హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము ఇన్స్టెంట్గా అయిపోయే కొబ్బరి లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుందాము. పాకం పట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ పదే పది నిమిషాల్లో మనకి ఈ కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఎదిగే ఆడపిల్లలకి రోజు ఒక లడ్డు ఇచ్చారనుకోండి, చాలా మంచిదండి. అలాగే ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఈ కొబ్బరి లడ్డూలను అయితే తినచ్చనమాట. వెన్నలాగా నోట్లో వేయగానే కరిగిపోతాయి ఈ కొబ్బరి లడ్డూలు, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ముందుగా నేను ఇక్కడ కొబ్బరి ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని అన్నింటినీ కూడా ఒక కప్పులో వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి మెజర్మెంట్ కోసం అని చెప్పేసి అనమాట. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. మీరు కావాలనుకుంటే కొబ్బరిని తురుముకోవచ్చు కూడా అండి. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. నీళ్ళని అస్సలు యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో కొబ్బరి పచ్చిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను, చూసారు కదండి. ఇప్పుడు దీనిని మనము కొబ్బరి లడ్డూలుగా తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కాక దాంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందామండి. నెయ్యి వేడెక్కాక ఆల్రెడీ మనము తురిమి పెట్టుకున్న, గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకుందాము. పూర్తిగా కొబ్బరిని వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. మరీ డార్క్ కాదండి, జస్ట్ గోల్డెన్ కలర్ వస్తే మనకి సరిపోతుందన్నమాట. ముఖ్యంగా వచ్చేసి హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించకండి, కొబ్బరి మాడిపోయి స్మెల్ అంతా వస్తుంది, మనకి లడ్డు తినడానికి టేస్టీగా అనిపించదన్నమాట. ఇప్పుడు ఈ విధంగానే మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా లో ఫ్లేమ్లోనే కనీసం ఒక ఐదు నిమిషాల పాటు అయితే దీనిని ఇలాగే మనము ఫ్రై చేసేసుకుందామన్నమాట కొబ్బరిని. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. చూసారు కదండి, కొబ్బరి అయితే మంచిగా వేగిపోయింది చూసారు కదా. ఒక ఐదు నిమిషాల్లో ఈ విధంగా మనకి పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి లడ్డు అనేది కనీసం ఒక వారం రోజుల పాటు అయితే మనకి నిల్వ ఉంటుందన్నమాట. చూసారు కదండి. ఇప్పుడు దీంట్లోకి మనము బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ బెల్లాన్ని ఏమీ పాకం పట్టట్లేదండి, డైరెక్ట్గా వేస్తున్నాను. అయినా కూడా మనకి లడ్డు నిల్వ ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొబ్బరిని వేసాం కదండి, బెల్లాన్ని ఇప్పుడు బెల్లము కరిగేంత వరకు దీనిని కూడా లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఆల్రెడీ మనకి కడాయి బాగా వేడెక్కింది, అలాగే కొబ్బరి కూడా మంచిగా వేగిపోయింది కదండి. ఆ వేడికే మనకి బెల్లం మంచిగా మగ్గిపోతుందన్నమాట, కరిగిపోతుంది ఒక రెండు నిమిషాల్లో మనకి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట నుంచి తెచ్చే బదులు స్వీట్స్ ఇంట్లోనే మనము ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, ఇంట్లో వాళ్ళకి కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే కొబ్బరి ఇంకా బెల్లము మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు బెల్లం అయితే మంచిగా కరిగిపోయింది చూసారు కదండి. ఇప్పుడు దీనిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దామండి. ఇప్పుడు చూసారు కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. పూర్తిగా చల్లారిపోతుందన్నమాట. ఒక రెండు నిమిషాల టైమే పడుతుంది కదా చల్లారడానికి. మనము వేసిన నెయ్యి కూడా బయటికి వచ్చేస్తుంది చూసారు కదా. అలాగే కొబ్బరిలో కూడా కొంచెము మనకి ఆయిల్నెస్ ఉంటుంది కదండి, అదంతా కూడా బయటికి వచ్చేసింది కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది చూసారు కదండి. ఇప్పుడు దీనిని మనం లడ్డూలాగా చుట్టుకోవచ్చు, లేదంటే ఒక ప్లేట్లో వేసుకొని బర్ఫీలాగా కూడా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. పైనుంచి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట, కానీ నేను వేయలేదండి. ఇప్పుడు దీనిని లడ్డూలాగా చుట్టేసుకొని దీనిని ఎంజాయ్ చేస్తూ తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి ఈ కొబ్బరి లడ్డూలు. ఇప్పుడు నేనైతే ఈ విధంగా అయితే లడ్డూలను చుట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, చాలా మెత్తగా మృదువుగా ఉంటాయండి ఈ కొబ్బరి లడ్డూలు. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట.
అల్లుంది బుట్టిలా తీసుకో బుట్టిలా.
అంత టేస్టీగా ఉంటాయి ఈ కొబ్బరి లడ్డూలు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి అందరికీ చేసి పెట్టండి. ముఖ్యంగా అయితే ఎదిగే ఆడపిల్లలకి రోజు ఒక లడ్డు ఇచ్చారనుకోండి, చాలా హెల్దీ అండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్.